ఫ్రెండ్స్, మీరు గుడిలో తీర్థం తీసుకున్న తర్వాత మీ బ్రెయిన్లో ఒక కెమికల్ రియాక్షన్ జరుగుతుంది. ఈ విషయం మీకు తెలిసినా తెలియకపోయినా దాని వెనుక భక్తి ఎంత ఉందో మీ మెదడులో జరిగే కెమిస్ట్రీ కూడా అంతే ఉంది. ఆ కొద్దిపాటి తీర్థం మీ మెదడుని ఎలా హ్యాక్ చేస్తుందో ఈరోజు డీకోడ్ చేద్దాం. అంతేకాదు, గుడి చుట్టూ మనం చేసే ప్రదక్షిణ ఒక పవర్ఫుల్ బ్రెయిన్ హ్యాక్ అని, గర్భగుడి కింద పాతిపెట్టిన రాగి రేకులు ఒక ఎనర్జీ టెక్నాలజీ అని ఎంతమందికి తెలుసు? ఈ మూడు రహస్యాల వెనుకున్న సైన్స్ మిమ్మల్ని ఆశ్చర్యపరచడం ఖాయం. మొదటగా ఆ తీర్థం వెనుక దాగున్న రహస్యాన్ని ఛేదిద్దాం. అసలు ఈ నీటికి రోగాలను తగ్గించేంత శక్తుందా? ఖచ్చితంగా ఉంది. సైన్స్ ఆ శక్తికి పెట్టిన పేరే ప్లేసీబో ఎఫెక్ట్. కానీ మన సనాతన ధర్మం దీన్ని సంకల్ప బలమని, సాక్షాత్తు దైవానుగ్రహమని పిలుస్తుంది. పేరు ఏదైనా జరిగేది మాత్రం ఒక్కటే. ఇది నన్ను కాపాడుతుంది అనే ఆ గట్టి విశ్వాసమే మెదడుకొక ఆదేశంలా చేరి శరీరంలో ఎండార్ఫిన్స్ లాంటి సహజమైన హీలింగ్ కెమికల్స్ని రిలీజ్ చేస్తుంది. అంటే తీర్థం అనేది మనలో నిద్రపోతున్న ఒక డాక్టర్ని తట్టిలేపే ఒక పవిత్రమైన అలారం. దీనికి తోడు అందులోని తులసి, పచ్చకర్పూరం లాంటివి నోటి ఆరోగ్యాన్ని, శ్వాసని మెరుగుపరుస్తాయి. అంతేకాదు, మీరు గమనించారా? తీర్థాన్ని ఎప్పుడూ రాగి లేదా వెండి పాత్రతోనే ఇస్తారు, స్టీల్ గ్లాస్లో ఇవ్వరు. ఎందుకంటే సైన్స్ ప్రకారం నీటిని రాగి లేదా వెండి పాత్రలో కొన్ని గంటల పాటు ఉంచితే ఆ నీటిలో ఒలిగోడైనమిక్ ఎఫెక్ట్ ఏర్పడుతుంది. అంటే ఆ లోహంలోని అయాన్లు నీటిలో కలిసి సూక్ష్మజీవులను నాశనం చేస్తాయి. ఆ నీరు సహజంగానే స్టెరిలైజ్ అవుతుంది. అంటే తీర్థం అనేది కేవలం పవిత్రమైన నీరే కాదు, అది మన పూర్వీకులు ఎంతో తెలివిగా సహజ పద్ధతిలో శుద్ధి చేసిన జలం. కేవలం తీర్థమే కాదు, గుడిలో పెట్టే ప్రసాదం, అది పెట్టే ఆకు కూడా ఒక సైన్సే. ఉదాహరణకి అందులో వాడే నెయ్యి, బెల్లం, మిరియాలు కేవలం రుచి కోసం అనుకుంటే పొరపాటే. ప్రతి ప్రసాదం వెనుక ఒక హెల్త్ సీక్రెట్ ఉంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ పంచామృతం. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, ఈ 5 పదార్థాలు కలిసినప్పుడు అదొక అద్భుతమైన మిశ్రమంగా మారుతుంది. ఎలాగంటే, పెరుగులో మన శరీరానికి మేలు చేసే మంచి బ్యాక్టీరియా ఉంటుంది. దానికి తోడు తేనె, పాలు, నెయ్యి ఇవన్నీ కలిసి ఆ మంచి బ్యాక్టీరియా మన జీర్ణ వ్యవస్థలోకి చేరే ప్రయాణాన్ని సులభతరం చేస్తాయి. ఇక చక్కెర, తేనె మనకు ఇన్స్టంట్ ఎనర్జీనిస్తాయి. సింపుల్గా చెప్పాలంటే పంచామృతం అనేది ఒకేసారి మన జీర్ణశక్తిని పెంచుతూ మనకు శక్తినిచ్చే ఒక న్యాచురల్ హెల్త్ డ్రింక్. అందుకే మన పూర్వీకులు దీన్ని దేవతల ఆహారం అన్నారు. ఇది కేవలం నమ్మకం కాదు, పోషకాహార విజ్ఞానంతో కూడిన ఒక అద్భుతమైన ఫార్ములా.
అయితే ఇక్కడ మరో సీక్రెట్ ఉంది. ఆ ప్రసాదాన్ని ఎప్పుడూ అరటి ఆకు మీద లేదా విస్తరాకు మీద పెట్టి ఇస్తారు. గమనించారా? ఎందుకంటే దీని వెనుక రుచి, ఆరోగ్యం, సేఫ్టీ అనే మూడు బలమైన కారణాలున్నాయి. ముందుగా రుచి విషయం చూద్దాం.
ఎప్పుడైనా గమనించారా, ప్లేట్లో తినేదానికంటే అరటి ఆకులో తింటే రుచి అద్భుతంగా ఉంటుంది? ఎందుకు? ఇది కేవలం ఫీలింగ్ కాదు, సైన్స్. వేడివేడి ప్రసాదం అంటే పులిహోర లేదా పొంగలి ఆకుమీద పడగానే ఆ వేడికి ఆకుపైనుండే సహజమైన మైనం కరుగుతుంది. అప్పుడు ఆకులో ఉండే సువాసనలు ఆ ఆహారంతో కలుస్తాయి. దీన్నే ఫ్లేవర్ ఎన్హాన్స్మెంట్ అంటారు. అంటే ఇక్కడ ఆకు కేవలం ప్లేట్ కాదు, అది కూడా ఒక ఇంగ్రీడియంట్లా మారుతుంది. కేవలం రుచే కాదు, ఆ వేడి వల్ల ఆకులో ఉండే పాలీఫినాల్స్ అనే యాంటీఆక్సిడెంట్లు ఆ ప్రసాదంలోకి రిలీజ్ అవుతాయని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఈ పాలీఫినాల్స్ మన శరీర కణాలను రక్షిస్తాయి, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ముఖ్యంగా మన శరీరానికి ఒక యాంటీ ఏజింగ్ ఏజెంట్లా పనిచేసి చర్మంపై ముడతలు రాకుండా వయసు పెరిగే వేగాన్ని నెమ్మదింపజేస్తాయి. అంతేకాదు, సేఫ్టీ పరంగా చూస్తే మనం వాడే ప్లాస్టిక్ ప్లేట్ల నుంచి వేడి వల్ల మైక్రోప్లాస్టిక్స్ కరిగే ప్రమాదముంది. కానీ అరటి ఆకు 100% టాక్సిన్ ఫ్రీ. అంటే మనం తింటున్నది స్వచ్ఛమైన, కల్తీలేని పాత్రలో అనేది 100% వాస్తవం. అందుకేనేమో గుడి ప్రసాదానికి ఆ రుచి, ఆ శుచి. అంటే ప్రసాదం తినడం ద్వారా మనం కేవలం దేవుడి ఆశీర్వాదం మాత్రమే కాదు, మన శరీర కణాలకు మేలు చేసే స్వచ్ఛమైన ఆహారాన్ని కూడా తీసుకుంటున్నాం.
ఇక రెండవది ప్రదక్షిణ. ఇది దేవుడి చుట్టూ తిరగడం మాత్రమే కాదు, మనల్ని మనం రీసెట్ చేసుకోవడం. మోడర్న్ సైన్స్లో దీన్ని మూవ్మెంట్ బేస్డ్ మెడిటేషన్ అంటారు. అంటే కదలిక ద్వారా ధ్యాన స్థితిని పొందడం అనమాట. అసలు గుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు మన లోపల ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మనం ఒకే లయలో గుండ్రంగా తిరుగుతున్నప్పుడు మన చెవిలో ఉండే వెస్టిబ్యులర్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. సైంటిఫిక్గా చెప్పాలంటే ఇది మన బ్రెయిన్కి ఒక ఫిల్టర్లా పనిచేస్తుంది. బయట ఉండే శబ్దాలను, గందరగోళాన్ని పక్కన పెట్టి మన దృష్టిని మన లోపలికి మళ్లించేలా చేస్తుంది. దీనివల్ల బ్రెయిన్లో ఎలాంటి మార్పులొస్తాయో తెలుసా? సాధారణంగా మనం టెన్షన్లో ఉన్నప్పుడు బ్రెయిన్లో బీటా వేవ్స్ హై స్పీడ్లో ఉంటాయి. కానీ ధ్యానం, వాకింగ్ మెడిటేషన్ మీద జరిగిన ఈఈజీ స్టడీస్ ఒక ఆసక్తికరమైన విషయాన్ని బయటపెట్టాయి. మనం లయబద్ధంగా కదిలినప్పుడు బ్రెయిన్ నెమ్మదిగా ఆల్ఫా లేదా తీటా స్టేట్లోకి మారుతుంది. ప్రదక్షిణలో జరిగేది కూడా ఇదే. అంటే నిద్రకు మెలకువకు మధ్య ఉండే ఒక అద్భుతమైన ప్రశాంత స్థితి. ఓవర్ థింకింగ్ ఆగిపోవడానికి, మనసు తేలికపడ్డానికి ప్రధాన కారణం ఇదే.
అందుకేనేమో ఈ సర్క్యులర్ మోషన్ అనేది కేవలం మన దగ్గరే కాదు, ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుంది. మక్కాలో కాబా చుట్టూ చేసే తవాఫైనా, బౌద్ధులు స్తూపాల చుట్టూ చేసే ప్రదక్షిణైనా, సూఫీలు చేసే వర్లింగ్ అయినా, పద్ధతులు వేరైనా దాని వెనక ఉన్న సైకాలజీ ఒక్కటే. అదే రిథమిక్ మోషన్ ఇండ్యూస్డ్ కామింగ్.
సింపుల్గా చెప్పాలంటే, చిన్నపిల్లలు ఏడుస్తున్నప్పుడు వాళ్లని ఎత్తుకుని ఒకే లయలో మెల్లగా ఊపితే వాళ్ల నర్వస్ సిస్టమ్ రిలాక్స్ అయ్యి ఎలాగైతే నిద్రలోకి జారుకుంటారో, ప్రదక్షిణ చేసేటప్పుడు మన బ్రెయిన్లోని ఆందోళన కూడా సరిగ్గా అలాగే కుదుటపడుతుంది. మనం సాధారణంగా రోడ్డు మీద నడిచేటప్పుడు మన దృష్టి ఎప్పుడూ గమ్యం మీదే ఉంటుంది. అంటే బ్రెయిన్కి ట్రాఫిక్, గమ్యం, టైం లేదా నెక్స్ట్ టాస్క్ గురించి కంటిన్యూగా అలర్ట్స్ వస్తూనే ఉంటాయి. దీనివల్ల మనకి తెలియకుండానే బ్రెయిన్లో ఒక రకమైన మైక్రో స్ట్రెస్ రన్ అవుతూ ఉంటుంది. కానీ ప్రదక్షిణలో గమ్యం ఉండదు, కేవలం గమనం మాత్రమే ఉంటుంది. ఈ చిన్న మార్పు బ్రెయిన్కి ఒక పెద్ద రిలీఫ్ సిగ్నల్. ఎందుకంటే అక్కడ రూట్ గురించి ఆలోచించాల్సిన పనిలేదు. ఎప్పుడైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అన్న ఒత్తిడి తగ్గిపోతుందో, మన బ్రెయిన్ నావిగేషన్ మోడ్ని స్విచ్ ఆఫ్ చేసి తన దృష్టిని శరీరం కదులుతున్న లయ మీదకు మళ్లిస్తుంది. దీన్నే న్యూరోసైన్స్లో రిథమిక్ అటెన్షన్ అంటారు. ఒక్కసారి ఈ స్టేట్లోకి వెళ్ళాక ఏం జరుగుతుందో తెలుసా? మన శ్వాస ఆటోమేటిక్గా ఒక లయలోకి వస్తుంది. కండరాల్లోని బిగుతు తగ్గుతుంది. నాడీ వ్యవస్థలోని పారాసింపథెటిక్ మోడ్ అంటే రిలాక్సేషన్ మోడ్ యాక్టివ్ అవుతుంది. ఫలితంగా బాడీలో స్ట్రెస్ హార్మోన్ అయిన కార్టిసాల్ తగ్గి
ఒక గాఢమైన ప్రశాంతత ఆవహిస్తుంది.
అంటే మీరు దేవుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు మీకు కలిగే ఆ శాంతి కేవలం భక్తి మాత్రమే కాదు, మీ శరీరం మనసు కలిసి సృష్టిస్తున్న ఒక అద్భుతమైన న్యాచురల్ రిలాక్సేషన్ రెస్పాన్స్. ఇక చివరిగా అసలు రహస్యం. గుడిలో దర్శనమైపోయిన తర్వాత వెంటనే వెళ్ళిపోకుండా కాసేపక్కడ కూర్చోవాలి అంటారు. ఎందుకు? పుణ్యం కోసమా? కాదు. దాని వెనక మన పూర్వీకులు ఆలోచించిన ఒక అద్భుతమైన ఎనర్జీ మేనేజ్మెంట్ ఉంది. గమనించారా? చాలా పురాతన దేవాలయాల్లో విగ్రహం కింద శక్తివంతమైన బీజాక్షరాలు రాసిన రాగిరేకులను స్థాపిస్తారు. మన సాంప్రదాయం ప్రకారం ఇవి ఆ ప్రాంతంలో ఉండే శ్రద్ధ, భక్తి, ధ్యానం లాంటి మానసిక శక్తులను స్థిరపరిచే సాధనాలు. అయితే సైంటిఫిక్గా మనం కొలవగల భాగం మరొకటుంది. అదే ఎర్తింగ్. మనం చెప్పులు లేకుండా ఆ చల్లటి రాతి నేల మీద నడిచినప్పుడు లేదా కూర్చున్నప్పుడు మన శరీరానికి భూమికి మధ్య ఒక సహజమైన కనెక్షన్ ఏర్పడుతుంది. దీనివల్ల మన శరీరంలో ఉన్న ఎక్సెస్ ఎలక్ట్రికల్ ఛార్జ్ న్యూట్రలైజ్ అవుతుందని మన నరాల వ్యవస్థ ఒక కామ్ డౌన్ మోడ్లోకి వెళుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. సింపుల్గా చెప్పాలంటే గర్భగుడి నిశ్శబ్దం ప్లస్ రాతి నేలపై ఈ ఎర్తింగ్ ప్రాసెస్, ఈ రెండూ కలిసే మనసుకు ఆ గాఢమైన విశ్రాంతినిస్తాయి. అందుకే దర్శనమైపోయిన తర్వాత కాసేపు మౌనంగా కూర్చుంటే మనసు తేలికపడి దానితో పాటే శ్వాస కూడా కుదుటపడుతుంది. నిజాయితీగా చెప్పాలంటే ఆ రాగి ఫలకాల ప్రభావం మన సైన్స్ పరికరాల కొలతలకు ఇంకా అందని ఒక రహస్యం. కానీ దర్శనమైపోయి అక్కడ కూర్చున్నప్పుడు లక్షలాది మందికి కలిగే ఆ నిశ్శబ్దమైన ప్రశాంతత ఉంది చూశారు, అదే దీని విలువకు నిలువెత్తు సాక్ష్యం. కొన్ని అనుభూతుల్ని సైన్స్ ఇంకా అర్థం చేసుకుంటూ ఉండొచ్చు, కాని మన మనసు ఆ అనుభూతిని ఎప్పుడో గ్రహించేసింది. అందుకే అంటారు, మన సంప్రదాయాలు కేవలం మతం మాత్రమే కాదు, మన శరీరం, మనసు, ఇంద్రియాలు అన్నీ ఒకేసారి పునశ్చైతన్యమయ్యేలా మన పూర్వీకులు ఎంతో ముందుచూపుతో డిజైన్ చేసిన ఒక అద్భుతమైన హ్యూమన్ వెల్బీయింగ్ సిస్టమ్ అని. నిజమే, మన పూర్వీకులు డాక్టర్లు కాకపోవచ్చు, కానీ వాళ్లు గొప్ప హ్యూమన్ సైకాలజిస్టులు. వాళ్లు మన చేతికి మందులివ్వలేదు, కానీ మనల్ని మనమే బాగుచేసుకునే ఒక వాతావరణాన్ని డిజైన్ చేశారు. ఇది కేవలం ఆచారం కాదు, మన శరీరం, మన మనసు మీద వాళ్లకున్న అపారమైన జ్ఞానం. బహుశా ఆ జ్ఞానానికి స్ఫూర్తి ఆ దైవమేనేమో. మీలో ఎంతమందికి ఈ అనుభవం ఉంది? గుడిలో దర్శనమైపోయాక ఆ మెట్లమీద కాసేపు కూర్చున్నప్పుడు ప్రపంచంలో ఎక్కడా దొరకని ఒక తెలియని ప్రశాంతత దొరికినట్టు అనిపిస్తుంది. మీకు అలా అనిపిస్తే ఎస్ అని కింద కామెంట్ చేయండి. ఈ వీడియోలోని విషయాలు మీకు కొత్తగా అనిపిస్తే గుడికి వెళ్లే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా షేర్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.